Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, ISROలో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టుల డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Indian Space Research Organisation ISRO. So ఇందులో మనకి పోస్టులు అయితే వచ్చే స్పేస్ సెంటర్లో స్పేస్ అప్లికేషన్ సెంటర్ అని ఇక్కడ ఉంది. ఇది వెబ్సైట్, దీని లింక్ అని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది pure central government department. So ISRO అంటే చాలా మందికి తెలుసు. ఇక్కడ మీరు అడ్వర్టైజ్మెంట్ అని ఉంది. Advertisement number zero four two five. Last date of application వచ్చేసి థర్టీన్త్ నవంబర్ వరకు టైం ఉంది. ఇక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చారు. Space Application Centre S A C invites online application for the following post for eligible candidate. అయితే పోస్టులు ఏమున్నాయంటే ఇక్కడ వెబ్సైట్లోనే నార్మల్గా ఇచ్చారు. అలాగే అడ్వర్టైజ్మెంట్ పీడిఎఫ్ కూడా ఉంది, అది కూడా చూద్దాం మనం. ఇక్కడ వచ్చిన Technician B fitter, technician machinist, తర్వాత technician electronics mechanics, lab assistant chemical plant technician, I T I C T S M, I T E S M, I T C M, I T E S M. ఇది టెక్నీషియన్ కూడా. ఇది technician electrician, technician refrigeration and air condition, A C, fridge, next pharmacy. ఇవి కంప్లీట్ ఫార్మసిస్ట్ ఇచ్చారు. ఇవి కంప్లీట్ పోస్టులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్గా అడ్వర్టైజ్మెంట్ చూద్దాం. సో అడ్వర్టైజ్మెంట్ నెంబర్ సేమ్ ఇవన్నీ కూడా. Space Application Centre Ahmedabad is a lead centre of Indian Space Re Research Organisation. ఇదంతా మనకి ISRO గురించి అండ్ ఉంది ఇక్కడ డీటెయిల్గా అయితే. ఇక Space Application Centre invites online application. So ఏం పోస్టులు అయితే మనం ఏదైతే చూసాం అవే పోస్టులు, కానీ ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. టెక్నీషియన్ బి లెవెల్ ఇది, ఫిట్టరు, మెకానిక్స్, తర్వాత ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఇచ్చారు కదా. ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఫిట్టర్కి నాలుగు ఉన్నాయి, మెకానిక్స్ మూడు ఉన్నాయి, నెక్స్ట్ ఎలక్ట్రానిక్స్ మెకానిక్స్ పదిహేను ఉన్నాయి, ల్యాబ్ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్కి రెండు ఉన్నాయి. నెక్స్ట్ ఈ కెమికల్ ప్లాంట్లో నెక్స్ట్ IT I ఐసిటిఎస్ఎం ఐటీఈఎస్ఎంకి పదిహేను పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్ట్రీషియన్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఏసీ రిఫ్రిజిరేషన్కి ఏడు పోస్టులు ఉన్నాయి. ఫార్మసిస్ట్ పోస్టులు వచ్చేసి ఒకటే ఉంది. సో ఇది పోస్టుల డీటెయిల్స్. అయితే ఇక్కడ రిజర్వేషన్స్ ప్రకారం ఎవరికి ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. Number of vacancies and reservation details అని. సో అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఈ కేటగిరీస్కి, ఎస్టీ అలాగే ఎస్సీ ఈ కేటగిరీని బట్టి ఇక్కడ పోస్టులను బట్టి ఉన్నాయి. అలాగే ఇక్కడ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు.
సో క్వాలిఫికేషన్స్ అంటే జనరల్గా మనకి ITI అయితే కంపల్సరీ ఉండాలి. Tenth plus I T I, N T C, N A C నుంచి ఉన్న ఫిట్టర్ ట్రేడ్ సర్టిఫికేట్, ఏ ట్రేడ్ అయితే ఉందో ఆ ట్రేడ్కి సంబంధించిన సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఇక్కడ ల్యాబ్ అసిస్టెంట్ కూడా చూస్తే మీరు ఇది కూడా కెమికల్ ప్లాంట్ సంబంధించిన సర్టిఫికేట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా అంతే. ఇక్కడ information technology, information and communication technology, system maintenance, information technology and electronic system maintenance ఈ ట్రేడ్ ఉండాలి ఈ సబ్జెక్ట్కి. ఇక ఎలక్ట్రీషియన్కి ఎలక్ట్రీషియన్ ఉండాలి. నెక్స్ట్ ఏసీ రిఫ్రిజిరేషన్కి అదే ఉండాలి. అలాగే ఫార్మసిస్ట్కి వచ్చేసి diploma in pharmacy with first class అని ఇచ్చారు ఇక్కడ. సో ఇవి కంప్లీట్ డీటెయిల్స్. అంటే పోస్టులు ఏదో ఉన్నాయి, రిజర్వేషన్స్ ప్రకారం అన్ని ఇచ్చారు. ఇక pay and allowance and age criteria ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ పోస్ట్ కోడ్ తొమ్మిది నుంచి పదిహేను వరకు ఉన్న పోస్టులకి అయితే లెవెల్ త్రీ అంటారు, ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద రూపాయలు అయితే వస్తుంది. అలాగే పోస్ట్ కోడ్ సిక్స్టీన్కి వచ్చేసి ఇది లెవెల్ ఫైవ్, ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందలు అయితే ఉంటుంది. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి కట్ ఆఫ్ డేట్ మనకి పదమూడు పదకొండు అంటే లాస్ట్ డేట్ ఏదైతే ఉందో దానికి ఇచ్చారు. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఈ జనరల్గా three years, five years, ten years అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది కామన్గా ఉంటాయి. ఇక టెక్నీషియన్ బీకి వచ్చేసి రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఉంటుంది, రెండు ఉంటాయి. ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ట్రేడ్కి సంబంధించిన స్కిల్ టెస్ట్ ఉంటుంది. సో రిటన్ టెస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. నైంటీ మినిట్స్ ఉంటుంది అని ఇచ్చారు. అలాగే స్కిల్ టెస్ట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ రేషియోలో ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తర్వాత అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఇవన్నీ కూడా written test, skill test for unreserved క్యాండిడేట్స్కి ఇలా ఉండాలి. రిటన్ టెస్ట్లో మార్క్స్ ఎనభైకి ముప్పై రెండు అన్న రావాలి, వందకి యాభై రావాలి స్కిల్ టెస్ట్కి. For reserved candidate only if post reserved post అంటే రిజర్వ్డ్ క్యాండిడేట్కి ఎవరికైతే ఉంటే వాళ్ళకైతే ఇలా వస్తే సరిపోతుందని ఇక్కడ ఇచ్చారు. ఇక ఫార్మసిస్ట్ ఉంది కదా, ఫార్మసిస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది, వీళ్ళకి కూడా స్కిల్ టెస్ట్ ఉంటుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఇక్కడ మీకు వచ్చేసి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయని చూద్దాం మనం. ఇక్కడ the candidate shall be given option in online application to choose centre for written examination. ఆన్లైన్లో అయితే అప్లై చేస్తాం, మీరు సెంటర్ ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నారో అనేది మీరు డిసైడ్ చేసుకోండి అన్నారు. ఇక్కడ సెంటర్లు వచ్చేసి అహ్మదాబాద్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, డెహ్రాడూన్, గౌహతి, హైదరాబాద్, జైపూర్, కోల్కతా, లక్నో, ముంబై, నాగ్పూర్, న్యూఢిల్లీ, రాయ్పూర్, రాంచీ అండ్ తిరువనంతపురం ఈ సెంటర్లు అయితే ఉన్నాయి. సో ఈ సెంటర్లు ఎక్కడైనా మీరు పెట్టుకోవచ్చు మీ కన్వీనియంట్ని బట్టి. రిటర్న్ టెస్ట్ ఉంటుంది. Intimation to screened in candidates for written test అంటే మన అప్లికేషన్ పంపించిన తర్వాత స్క్రీన్ చేసిన తర్వాత మనకి రిటర్న్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుందని ఈమెయిల్ ద్వారా మనకి తెలియజేస్తారు, లేదంటే వెబ్సైట్ ద్వారా కూడా తెలుస్తుంది.
తర్వాత ఇవి అన్నీ కూడా జనరల్గా ఉండే rules and regulations, education qualifications ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే మీ కేటగిరీని బట్టి మీరు ఏదైతే ఉన్నారో అది. తర్వాత ఇక్కడ మీరు ఎంక్వైరీస్ ఏదైనా కూడా on information already provide in the advertisement, అన్ని అడ్వ అన్ని డీటెయిల్స్ కూడా ఇందులోనే ఉన్నాయి. ఏదైనా ఉంటే ఈమెయిల్, టెలిఫోన్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పి ఇచ్చారు. సో ఇది నెక్స్ట్ మీకు ఓపెనింగ్ డేట్ ఆఫ్ వెబ్సైట్ వచ్చేసి ఇరవై నాలుగు పది స్టార్ట్ అయింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో క్లోజింగ్ డేట్ వచ్చి పదమూడు పదకొండు వరకు ఇచ్చారు మనకి. Cut off date for all purpose అంటే పదమూడు పదకొండు ఆ డేట్కి ఇచ్చారు కట్ ఆఫ్ డేట్ మనకి. ఈ ఎంక్వైరీ నెంబర్స్ అన్నారు కదా, మెయిల్ అన్నారు కదా, టెన్ టు ఫైవ్ ఈ టైంలో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక దీనికి ఫీ స్ట్రక్చర్ అనేది ఇచ్చారో లేదో చూద్దాం, చెక్ చేద్దాం. ఇక్కడ ఇచ్చారు ఫీ స్ట్రక్చర్ వచ్చేసి, ఫీ స్ట్రక్చర్ ఉందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. So general guidelines for filling the online application అన్నారు. ఇది ట్వంటీ ఫోర్త్ నుంచి థర్టీన్త్ వరకు అయితే మనకి డేట్ ఇచ్చారు జనరల్గా. సో ఈ డేట్లో మనం అప్లై చేసుకోవచ్చు. ఇంకా అదర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఇచ్చారు మనకి S T, S C, disability, ex service certificate as applicable for full refund of fee, processing fee. అంటే ఫీ అయితే ఉంటుంది, అది ఫీ ఎంత అనేది ఇక్కడ ఇవ్వలేదు. ఎస్, ఇక్కడ ఇచ్చారు అప్లికేషన్ ఫీ వచ్చేసి సో ఐదు వందల రూపాయలు అయితే initially all applicant have to uniformly pay ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చారు. అయితే మిగతా క్యాండిడేట్స్కి ఏంటంటే ఎస్టీ ఎస్టీ పి పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి రిటర్న్ ఇచ్చేస్తారు తర్వాత. ఫస్ట్ అయితే పేమెంట్ అయితే చేయాలి. రిఫండ్ ఆఫ్ అప్లికేషన్ ఫీ అన్నారు చూసారా, అదే నేను చెప్పా ఇక్కడ. సో రిఫండ్ పేమెంట్ అనేది తర్వాత ఇచ్చేస్తారు. After deducting the application fee four hundred rupees అయితే ఇచ్చేస్తారు, వంద రూపాయలు అయితే ఉంచుకుంటారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. జనరల్ కండిషన్స్ ఇవన్నీ కూడా ఓన్లీ ఇండియన్ పర్సన్స్ అప్లై చేసుకోవాలి, ఇవన్నీ ఇచ్చారు. మరి దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటంటే ఫస్ట్ ఈ సైట్లోకి వచ్చేసి మీరు ఇక్కడ ఈ సైడ్ బార్లో ఇక్కడ ఒక్కొక్క జాబ్కి డీటెయిల్గా ఉన్నాయి. మీరు కావాలంటే ఈ మోర్ అనే ఆప్షన్లోకి వెళితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఇలా సింగిల్ జాబ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్ అడ్వర్టైజ్మెంట్ ఇది. సో ఇప్పుడు మనం ఇక్కడ ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. Name, email, confirmation email, mobile number, తర్వాత పాస్వర్డ్, కన్ఫర్మేషన్ పాస్వర్డ్ ఇచ్చి క్యాప్చా ఇచ్చేసి మనం రిజిస్టర్ చేసేసుకుంటాం. సో రిజిస్టర్ చేసుకో వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత నెక్స్ట్ మనం లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ లాగిన్ డీటెయిల్ ఇచ్చారు కదా, ఈ లాగిన్ అయ్యి ఎప్పుడైతే లాగిన్ అవుతామో అప్పుడు మనకి అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆన్లైన్లోనే కంప్లీట్గా అప్లై చేసుకోవాలి. సో మీరు రిజిస్టర్ చేసుకొని ఇక్కడి నుంచి సో లాగిన్ అయిపోయి అప్లికేషన్ అనేది మీరు కంప్లీట్గా అప్లై చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో, ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో, అంటే ITI కంపల్సరీ. సో ఈ పోస్టులకి ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్ పోస్టులు ఇవి, పర్మనెంట్ పొజిషన్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.